Music ఆపురా ఒకసారి. బ్యాక్డ్రాప్ మ్యూజిక్ ఆపురా. Backdrop music. Hearty hearty welcome to the beautiful Kumari 21F, Hebah Patel, and hearty hearty congratulations for the grand success of Odela 1 and Odela 2. Many more successful projects ahead. Please ఒకసారి స్టేజ్ పైకి welcome చెప్దాం. మా మీడియా టీం అందరూ ఒకసారి అడ్డు తప్పుకుంటే స్టేజ్ పైకి వస్తారు. Vindhya Gold launching celebrations. So it's time to invite Hebah Patel on to the stage, please. కొంచెం మా మీడియా పీపుల్ కొంచెం దారిస్తే స్టేజ్ పైకి ఇన్వైట్ చేద్దాం. ఆహా, ఎన్ని ఇయర్స్ అయింది కుమారి 21F చూసి? అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు అలానే ఉన్నారు. సో ఎప్పుడు అలానే ఉంటారని అర్థమైంది with the same cuteness. And by the way, bouquet present చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రమ్ వింధ్యా గోల్డ్. మీడియా ఒకసారి డౌన్ దిగితే చిన్న రిక్వెస్ట్, అప్పుడు కంటిన్యూ చేద్దాం. ఫొటోస్ క్యాప్చర్ తీసేసుకోండి. డన్. ఒకసారి దగ్గర ప్లీజ్, ఏమనుకోవద్దు ప్లీజ్. Front okay, lamp lighting చేద్దాం ఫస్ట్లీ. సో అలాగే వింధ్యా గోల్డ్ ఎగ్జిక్యూటివ్ టీమ్ ని కూడా స్టేజ్ పైన జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మా సాయిరామ్ గారు, స్వరూప్ గారు, సునీల్ గారు, సాయిరామ్ గారు, ప్లీజ్. స్వరూప్ గారు, come forward and please join in lamp lighting. కొంచెం వింధ్యా గోల్డ్ టీమ్ ని ఫార్వర్డ్ లో రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Vindhya Gold staff, yeah. Yes, ready. ఒకసారి గట్టిగా అందరూ క్లాప్స్ కొట్టొచ్చు కదా ప్లీజ్, ఆర్ ఎల్స్ అరవచ్చు. సో గ్రాండ్ గా వింధ్యా గోల్డ్ ని లాంచ్ చేస్తున్నాం. ఇదంతా జస్ట్ ప్రీ లాంచింగ్ సెలబ్రేషన్స్.
Launching ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది కాబట్టి music volume ఆపే.
Fun to be here. I usually come to this mall just for time pass, but for the first time I'm here as an actor, so I'm very happy to be here.
Okay, that was so cute. I'll talk after you participated the game. So firstly, మీరు ఈ గేమ్ పార్టిసిపేట్ చేస్తే I want to see you, your expressions. Wait, we'll start with the gold. Mic cut అవుతుంది, బ్యాటరీ చేంజ్ చేయలేము. We'll start with the gold bar. Casual గా పట్టేసుకుంది. ఫస్ట్ ఒక ఫొటోస్. అలానే ఉన్నాడు. అబ్బా, ఎంత బాగున్నారు. ఇందాక ఇదంతా వచ్చేసారు. స్వరూప్ గారు, ఇటు side and come this side. డన్నా? నాకు అర్థమైంది. ఫైనల్లీ కొంచెం వెనక్కి వెళ్ళి నుంచుంటారండి, ఇది ఉంది కదా. ఇది చాలా చాలా వెయిట్ ఉంది, ఇచ్చేయండి. విజిల్స్, అరుపులు. బ్యాక్ సపోర్ట్ తీసుకోండి. ఇవ్వండి, మీరు ఎవరైనా బ్యాక్ సపోర్ట్. మీరు బ్యాలెన్స్ చేయండి. ఓకే, డన్. ఇది తీసేసి సిల్వర్ బార్ తీయండి. సిల్వర్ బార్ తో కూడా క్యాప్చర్స్ అయ్యాక మాట్లాడిద్దాం. జస్ట్ క్యాప్చర్స్ అంట. రాగానే అంత బరువు. కూడా ఇండియా టీం ఉండొచ్చు. రండి సాయి గారు, స్వరూప్ గారు, ప్లీజ్ కమ్. ఓకేనా? Thank you. Music.
I'm looking at it from an investment point of view than gold, but I like silver jewelry as well.
Okay, so first gold ఎప్పుడు పర్చేస్ చేశారు మీ ఓన్గా?
I think in 2021.
Kumari.
Yeah, on Dhanteras.
Dhanteras. Okay, done. About Vindhya Gold ఒక ట్యాగ్ లైన్ ఇవ్వాలంటే?
Eliminate the middleman or direct manufacturing.
Oh, nice. Eliminate the middleman or direct manufacture. It's so nice. And so in generally you like the wallet with the gold or man with the golden heart?
Wallet with the gold.
<laughs> Okay, I can understand. Yeah. Even
Actually both. No, sorry, cancel the previous answer. I'll buy the gold, man with a golden.
Okay, done. Same here. The second answer, నేను కూడా. And coming to, did you receive any gold gift?
No, but you all can give. Vindhya Gold people can give. I won't say no.
You won't say no? Okay, done. మా వాళ్ళు నోట్ చేసుకున్నారు. And yes, Vindhya Gold executive team ఏదైనా group photo without any bars and all. Okay, done. Hebah Patel వచ్చిన తర్వాత మనకి స్ట్రైక్ అయ్యే పాటలు చాలా ఉంటాయి. వాటిల్లో ఒకటే ఒక సాంగ్ చాలా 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 ఇష్టమైన song, all the girls and all the youth, all the boys too. ఏ పాట? అలా చేయాలా వద్దా? మరి ఒక స్టెప్ వేపిద్దామా? మా వాళ్ళందరూ మీకోసం waiting from long time. I do only do in a good way.
చెయ్యాలా వద్దా?
మీరు ఒక స్టెప్ వేయచ్చు కదా. It is your song.
Actually, this is Raj Tarun song. This is not mine.
Got it. But మీరు ఆ ఫ్రేమ్లో మాకు అలా ఉండిపోయారు. లైక్ దాని తర్వాత అఫ్ కోర్స్ ఎక్కడికి పోతే చిన్నవాడు, and coming to this recent Odela 2 success, acted very, you nailed your acting here. Okay, by the way ఇప్పుడు విన్నర్స్ ఉన్నారు. మనం మీరు చాలా కష్టపడినారు, ఈవెన్ అది గర్ల్స్ వల్ల అవ్వలేదు, అవ్వదు కూడా. సో బట్ చాలా మంది జెంట్స్ తీసి ఉన్న వాళ్ళు ఉన్నారు. సో విన్నర్స్కి మీ చేతుల మీదుగా గిఫ్ట్స్ డిస్ట్రిబ్యూషన్ చేద్దాం. సో వింధ్యా గోల్డ్ లాంచింగ్ సెలబ్రేషన్స్లో ఇందాక గేమ్లో పార్టిసిపేట్ చేసి విన్ అయిన విన్నర్స్ని స్టేజ్ పైకి ఇన్వైట్ చేస్తున్నాను. వాళ్ళు హెబ్బా పటేల్ గారి చేతుల మీదుగా గిఫ్ట్స్ని రిసీవ్ చేసుకుంటున్నారు కాబట్టి first gold and silver. Yes.
P Sri super ఉందనుకుంటున్నాను. Sajadu Rehman, Rehman next gold and silver. We took them out in a 5 seconds. Just in a 5 seconds we pulled them out. Heera Rani silver. Finally ఒక లేడీకి గిఫ్ట్ ఇవ్వాలి అన్న నా ఈ కోరిక నెరవేరింది. వెండి అనేది చాలా శుభప్రదం కాబట్టి సిల్వర్ తోటి మీ సక్సెస్ని. Mallesh silver. Okay, winning gifts distribution అయిపోయింది.
Eliminating the concept of middlemen. It is directly from the business to the consumer. It's a B2C format basically. Usually you experience this in clothes, and for gold, this is the first of its kind, and I wish them all the very best. They're 95 karat gold. They eliminate a lot of, it's very cost effective because you're eliminating an entire process, an entire chain. And I wish them all the very best. It's a pleasure being here and inaugurating their store, and I wish them all the very best.
Telugu, if possible, 1-2 lines.
Okay, తెలుగులో నేను చెప్తా. నేను వింధ్యా గోల్డ్ ఈ రోజు ఎంబీ మాల్లో లాంచ్ చేసి నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ నేను వింధ్యా గోల్డ్కి పెద్ద సక్సెస్ అవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
So nice with expression you said అబ్బా. Thank you, thank you so much. And yes, మా వాళ్ళ నుంచి మీకు కూడా gold, yes, gold and silver coin. So first present, సరే ఓకే, ఫస్ట్ లక్కీ డ్రా తీద్దాం. So pick the 2 coupons, 2 lucky విన్నర్స్ని తీద్దాం. ఓకే, ఆల్రెడీ 2 విన్నర్స్కి ఇంకా ఇవ్వాల్సింది ఉందా? 1 కూపన్ తీయండి. ఎస్, 1 1. సరే, ఓకే, సరే.
So the winner is Suhas.
Suhas ఉన్నారా ఇక్కడ?
I can read out his phone number, then he'll know who.
No, no, అప్పుడు అదే నా నెంబర్ అని చెప్పొస్తారు. మనం చెప్పకుండా వాళ్ళు వచ్చినప్పుడు ఈ నెంబర్ మీదేనా, ఆ నెంబర్ అడగాలి.
Winner is Madhu Sudan, D. Madhusudan.
Madhusudan, Suhas ఇద్దరు లోకల్ కూడా లేరా?
ఉన్నారా? Suhas or Madhusudan? Okay, pick another one. Pick my name అంట.
TS Rayudu.
Rayudu, Rayudu, Rayudu అంట. సో నైస్. రాయుడు ఉన్నారంట. Where is Rayudu? Rayudu గారు, మీ నెంబర్ ఫస్ట్ ఫోర్ నెంబర్స్ చెప్పండి. ఆహా, ఆయనకి అసలు ఇంకా మీతో వచ్చి గిఫ్ట్ తీసుకోవాలి, ఫోటో తీసుకోవాలి. రాయుడు గారు, మీ నెంబర్ ఫస్ట్ ఫోర్ నెంబర్స్. ఓకే, మీరే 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 మీరే. ఆయన హ్యాపీయా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ రండి. ఆ? రాయుడు గారు, నేను కూడా మాట్లాడతా. సరే, యా, ఎలా అనిపించింది లక్కీ డ్రాలో? ఎప్పుడేసారు స్లిప్? ఎంతసేపు అయింది?
Half an hour back వేసాను.
Half an hour back.
Very happy.
Very happy. అది కూడా హెబ్బా గారు తీయటం, మీరు ఉండటం, మళ్ళీ ఆవిడ చేతుల మీదుగానే గిఫ్ట్ తీసుకోవడం. ఈ బ్రాండ్ ఏమేంటి చెప్పండి వెనక్కి తిరగకుండా.
India Gold.
అమ్మయ్య, thank you, చెప్పారు ఫైనల్లీ. వింధ్యా గోల్డ్. ఏంటి వీళ్ళు షోరూమ్ ఓపెన్ చేస్తున్నారా లేకపోతే?
నేను యాక్చువల్గా గోల్డ్ తీసుకున్నాను ఇక్కడ. టెస్ట్ కూడా చేయించాను బయట. ప్యూరిటీ 999. నిజంగా చాలా నమ్మకమైన గోల్డ్, చాలా నమ్మకమైనది. నేను అందుకే మా అందరికి కూడా, మా వాళ్ళందరికీ కూడా రికమెండ్ చేశాను. ప్యూరెస్ట్ గోల్డ్ నిజంగా ఎక్కడ పోయి చెక్ చేయించుకున్నా 999 వచ్చేసింది. Yes, that too directly coming from manufacturers to customers. Happy, I'm very happy.
A super. Already వీళ్ళ దగ్గర మీరు గోల్డ్ బార్ తీసుకున్నారు. Oh, so nice. And by the way, yeah, ఆ లక్ మీకు ఇంకా కంటిన్యూ అవుతూ ఉంది చూడండి. సో ఇప్పుడు లక్కీ డ్రాలో కూడా మీకు సిల్వర్ కాయినా, గోల్డ్ కాయినా? వీళ్ళేంటో పొరపాటుని కూడా సిల్వర్ అని నేను ఒప్పుకుంటున్నా, వాళ్ళు కమిట్ అవ్వట్లా, గోల్డ్ వేస్తూ ఉంటున్నారు. Okay, done. By the way, చూసారా, వింధ్యా గోల్డ్లో గోల్డ్ కొన్నారు. ఆ లక్ అలానే కొనసాగుతూ హెబ్బా పటేల్ చక్కగా స్లిప్ తీయగానే ఆయన పేరు వచ్చింది, ఆయన ఉన్నారు, మళ్ళీ గోల్డ్ తీసుకుంటున్నారు. Whatever it may be, gift is gift కదండి. హ్యాపీ కదా మీరు? Thank you. Please continue recommend and shopping in Vindhya Gold, ఎందుకంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి. అండ్ ఎస్, హెబ్బా గారు ఉన్నప్పుడు ఇంకొక టూ పార్టిసిపెంట్స్తో గేమ్ ఆడిపిద్దాము. వాళ్ళు ఎవరైనా తీస్తారో లేదో చూద్దాం విత్ your encouragement. రెడీయా? కిషన్, కిషన్ నెక్స్ట్ పార్టిసిపెంట్ గేమ్ ఆడటానికి రెడీ ఉన్నారు కాబట్టి టైమర్ ఆన్ చేయండి స్క్రీన్ పైన. Ready, your time starts. Timer, timer, timer bro, timer. Your time starts now. Ready. Super, wow wow, silver. <laughs> She's shocking.
How that easy? అబ్బాయిలు అంటారు వాళ్ళని, అంతేనా? Wow, not just less than 20-30 seconds, 20 seconds, less than 20 seconds. Great Kishan, super Kishan. Next part మీరు ఆడతారా? Hamsika, please come. Already silver bar తీసిన లేడీస్ ఉన్నారు, రెండు సేమ్ అయితే మీరు గోల్డ్ బార్ తీయాలనుకుంటున్నాను నేను. Okay, ready, your time starts now. Come on Hamsika, right? పైకి తీయలేకపోతుంది. ఓ నో, అటు వెళ్ళండి, షిఫ్ట్ అవ్వండి. అలా షిఫ్ట్ అయ్యి చాలా మంది తీశారు. అక్కడే ఉండి మనం ఎంత బలం పెట్టినా వేస్ట్. దాన్ని ఆ హోల్ దగ్గరికి తేవాలి, పుల్ చేయాలి. పోన్లేండి, సపోర్ట్ తీసుకో, పర్లేదు, తీయండి, నేను చెప్తా మా వాళ్ళు. అలా కాదు, ఇక్కడ తీయండి, కాదు. టైం అయిపోయిందా? అయిపోయింది.
వాడు ఆగుతలేడు.
ఫోన్ చేంజ్ అవ్వు, చేంజ్ అవ్వు.
అందుకే జారిపోతుంది.
Okay, thank you. Time up నానా, బట్ వెల్ ట్రై నానా, thank you. Okay, so ఇందాక మనం గేమ్ విన్నింగ్ గిఫ్ట్స్ ఇచ్చాం. Now we are going to distribute the lucky draw winners gifts. Okay, so Ashritha,
అయిపోలే కదా ఇంకా.
lucky డ్రాలో విన్ అయిన Ashritha.
వాడు నెత్తి మీద తెంగాండి cap.
Yeah, please Ashritha, come on.
చెప్పని కూడా చెప్తలేడు, దన్మని వస్తుంది.
గేమ్లో రాలేదు, బట్ లక్కీ డ్రాలో వచ్చింది. Yes, that one gold coin from Vindhya Gold. Yamini next.
మరి అంతసేపు ఎవరు ఎత్తారు?
Okay, ready. Yamini, please come.
ఉంది ఉంది. ఎవరు?
అలాగే ఇందాక హెబ్బా తీసిన లక్కీ డ్రా కూపన్స్ నేమ్స్ మళ్ళీ రిపీట్ చేస్తాను. సో ఒకసారి వాళ్ళు ఉంటే రండి, ఒకవేళ ఉండుంటే కనుక. టిఎస్ రాయుడు, రాయుడు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి రాయుడు.
జరగరాదు.
ఓ, ఆల్రెడీ తీసుకున్న మీరేనా? ఓకే. సుహాస్, సుహాస్, మధుసూదన్. మళ్ళీ హెబ్బా గారు తీసిన మళ్ళీ లక్కీ కూపన్స్ నేమ్స్ చదివాను. లేరా? సరే, ఓకే, ఫైనల్ గ్రూప్ ఫోటో తోటి ఫినిష్ చేద్దాం. And yes, Vindhya Gold executive team.